నారాయణఖేడ్ నియోజకవర్గ జొన్న రైతుల సమస్యలపై ఆవేదన వ్యక్తం చేసిన జీఎంఆర్ ఫౌండేషన్ చైర్మన్ గుద్రపు మచ్చేందర్ నారాయణఖేడ్ నియోజకవర్గంలో తక్షణమే జొన్నల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు తమ పండించిన జొన్నలను సరైన ధరలకు అమ్మలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల లేకపోవడం మార్కెట్లో ధరలు పడిపోవడం వల్ల రైతులు మద్దతు ధర కంటే తక్కువ ధరలకే అమ్మే పరిస్థితి ఏర్పడింది అని తెలిపారు రైతుల హక్కుల పరిరక్షణ కోసం ప్రభుత్వము స్పందించాలని కనీస మద్దతు ధరకు కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు రోడ్ల మీద ఎక్కడ ఖాళీ ప్లేసులు అక్కడ కుప్ప పోసి దాన్ని కార్పేట్తో కప్పి ఉంచున్నారు ఇక్కడ మీరు చూస్తే ఇప్పటికే చిన్న చిన్న వర్షాలు రెండు మూడు సార్లు పడ్డాయి దాని వలన కింది నుంచి ఈ జొన్న విత్తనాలు ఇక్కడ వచ్చి ఈ విధంగా పారైపోతూ ఉంది మీరే గమనించాలి నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను స్థానిక ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా నేను విన్నవిస్తున్నాను ముప్పై రోజుల్లో ఇరవై రోజుల నుంచి చాలా మంది రైతులు జొన్న కోసేసి దీన్ని నిల్వ చేసి ఉంచినారు ఎప్పుడు కాంట పడుతుంది ఎప్పుడు జోకిద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని మాటి గ్రామమే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ కూడా జొన్నలకాంటను ఏర్పాటు చేయలేకపోయారు కృష్ణాపూర్ గ్రామంలో కూడా జొన్నలకాంట లేదు కల్లేరు గ్రామంలో లేదు మాటి గ్రామంలో లేదు అంతేకాకుండా బీబీపేట గ్రామంలో కూడా జొన్నకాంట ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేరు అట అటు అటు కొన్ని గ్రామాలలో ఏర్పాటు చేశారు గాని మాకు అక్కడ పర్మిషన్ దొరకట్లేదు మేము రైతులు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అమ్ముకోవడానికి కూడా రెడీ ఉన్నారు కానీ వాళ్ళు మాత్రం మాకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల రైతులు చాలా విధాలుగా ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది నేను గవర్నమెంట్కి ఏం డిమాండ్ చేస్తున్నానంటే ఎట్లాగూ రైతులు పండించిన పంటని తప్పకుండా గవర్నమెంట్ కొనాల్సిందే మద్దతు ధరకు ఎట్లాగో కొని తీరుతారు కానీ ఈ విధంగా ముప్పై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి రైతులను ఇట్లా రోడ్ల మీద మీరు కాస్తూ ఇక్కడ జొన్న వర్షాలకు పాడైతూ ఈ విధంగా ఇబ్బంది కలగజేయడం ఏమాత్రం మంచిది కాదు ఏదైనా ఉంటే వెను వెంటనే జొన్నకాంటలు ఏర్పాటు చేసి పంట వచ్చిన పోతి వచ్చినట్టు మనము రైతులు అమ్ముకోగలిగితే రైతులకు చాలా త్వరగా అమ్ముకొని చాలా బాగుంటుందని నేను విన్నవి డిమాండ్ చేస్తున్నాను ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు మీరే చూడండి ఈ జొన్న ఏ విధంగా మొలకేసి ఏ విధంగా వాడవుతూ ఉందో వర్షం పడినప్పుడు కింది నుంచి వదన వచ్చి దాని వలన ఈ జొన్న పంట ఏ విధంగా మొలకలు మొలకెత్తడం జరిగింది దయచేసి గవర్నమెంట్ తప్పకుండా వెంటనే ప్రతి గ్రామంలో జొన్న సొసైటీ ద్వారా ఏర్పాటు చేస్తారా ఐటీపీ ద్వారా ఏర్పాటు చేస్తారా మీరు నిర్ణయించుకొని త్వరిత వెను వెంటనే ఏర్పాటు చేయాలి అని కూడా నేను విన్నవిస్తున్నాను ఏది అయినా చాలా ఆలస్యంగా ఎన్నిసార్లు అడిగినా ఇది ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా బాధాకరం ఎంతో మంది రైతులు ఈ జొన్నలను కాపలు కాస్తూ ఇంకా ఏ పని కూడా చేయకుండా ఏ ఫంక్షన్కి వెళ్లకుండా ఇక్కనే ఉండాల్సిన పరిస్థితి దాపురించింది ఒక రోజు రెండు రోజులంటే ఎవరైనా వెయిట్ చేస్తారు కానీ ఏకంగా నెల రోజుల నుంచి రోడ్ల మీద ఈ జొన్నలు ఉన్నాయి అంతేకాకుండా మీరు కిస్తాపూర్ గ్రామంలో ఎన్నో రకాల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి ఈ జొన్న పంటలు రోడ్ల మీద వేయడం వలన నిన్ననే ఒక అతను ఒక ఎక్సెల్ ఒక తాండా వాసి యాక్సిడెంట్ బలమైన యాక్సిడెంట్ జరగడం వలన ఆయన ఆసుపత్రికి పాలయ్యాడు ఇలాంటి యాక్సిడెంట్లు కూడా ఎన్నో జరుగుతున్నాయి ఎప్పుడైనా ఏదైనా పంట రోడ్ల మీదకి రానియకుండా వెంటనే దాన్ని కాంటాక్ట్ చేసి కొనుగోలు చేయాలి అని నేను ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి నేను డిమాండ్ చేస్తున్నాను ఎమ్మెల్యే దృష్టి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లదలుచుకున్నది ఏంటి అంటే మీరు ఇదివరకే మీ మాట్లాడడం జరిగింది జొన్న పంటకి ఒకటి రెండు తరలిస్తే పూర్తి స్థాయిలో జొన్నలు పండించుకునే వాళ్ళు ఎవరు పదిహేను గంటల వరకు పండేది జొన్న ఎప్పుడు ఈసారి ఎనిమిది గంటల నుంచి పది గంటల లోపే ఎక్కడానికి జొన్న పంట వచ్చింది రైతుకి ఆ విధంగా చాలా చాలా నష్టపోయాడు రైతు మీరు అది కాకుండా నల్లబాగు నీళ్లు ఎన్నిసార్లు డిమాండ్ చేసినా మీ మీ తరఫున కూడా చాలా మంది డిమాండ్ చేసినా మేము ఎమ్మెల్యే రిప్రజెంటేషన్ ఇచ్చిన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా కూడా మీరు నీళ్లు వదలడంలో చాలా ఆలస్యం చేశారు అంతేకాకుండా ఆల్మోస్ట్ జొన్న పంట ఆల్మోస్ట్ అంతా అయిపోయిన కోసే టైంలో మీరు మీరు వదిలారు మీ మేము చూసాము ఇక్కడ నల్లవాగు వాటర్లో నల్లవాగులో కూడా చాలా నీరు వచ్చి కూడా వృధా పోయడం మేము గమనించాము ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు ఒకసారి విశ్లేషించి ఏదైనా ఒక క్రమబద్ధంగా జరిగేలా రైతులను ఆదుకునేలా మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను అంతేకాకుండా ఇప్పుడు మళ్లీ వర్షాకాలం వచ్చింది ఈ వర్షాకాలంలో మళ్లీ వర్షాలు భారీ వర్షాలు పడతాయి నల్లవాగు ప్రాజెక్టు నిండుతుంది కానీ కాలువలు సరిగ్గా లేవు ఆ నల్లవాగులో ఉన్న వాటర్ ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఇప్పుడు ఉన్న ఎండాకాలం ఇంకొక మూడు వారాలు నాలుగు వారాలు ఉంటుంది ఈ నాలుగు వారాల కాలంలో ఆగ మేఘాల మీద ఏదైతే పెండింగ్ లో ఉన్న కాలువలను పుడిక తీసి దాన్ని ఉపయోగి మళ్ళా వర్షాకాలంలో వాటిని ఉపయోగించి చర్యలు తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా జిల్లధార ప్రాజెక్ట్ అయినటువంటి నల్లవారి ప్రాజెక్టు కింద నల్లబాబు ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి గ్రామాలైనటువంటి రీబీపేట్ మాట్లాపూర్ కృష్ణాపూర్ మల్లేర్ మరియు గుజరాత్లో పక్క విలేజ్ మెర్కల్ పెయింట్ రాబర్టీ వివిధ గ్రామాల కండలు ఇక్కడ ఈసారి ఎక్కువ గోరు బావులలో కూడా నీళ్లు తక్కువ ఉండడం వల్ల ఎక్కువ జొన్న పంటలు వేస్తున్నారు సుమారుగా ఆ జొన్న పంటలు కూడా అన్ని అందక నీళ్లు అందక సగం సగం అయ్యి కలవల్ ప్రాజెక్టు కూడా నీళ్లు సరిగా ఇవ్వక ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చోరువ చూపక మరి సరైన పద్దతిలో నీళ్లు ఇవ్వక పంటలన్నీ దెబ్బతింది అయినప్పటికీ కూడా చాలా పంటలు ఇక్కడ పెద్ద శివారు మాటి విలేజ్ చాలా పెద్ద శివారు మా మండలంలోనే చాలా గరీబ్ వాళ్ళు ఎన్నో పిటాల్లో జొన్నులు పండించుకున్నారు ముప్పై నలభై రోజులు అవుతుంది ఇంతవరకు వారు పండించే ధాన్యాన్ని ఈ ఇక్కడ ఇక్కడ ఆరబెట్టుకొని ఇక్కడ కుప్పలు పోసుకొని ఉన్నారు మరి వాళ్ళు చేసుకున్న కూలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు వాళ్ళ దగ్గరకు అమ్ముకోవడం అంటే పైసలు లేవు పైసలు లేవు కూలు ఇవ్వడానికి పైసలు లేవు వామిట్ కావంటే ప్రొట్రోల్ లేవు మరి ఇక్కడ పక్కా ఊళ్ళ విలేజ్లలో ఏ డ్యామ్ లేకుండా పన్న పండిన వేరే గ్రామాలలో ఆల్రెడీ జొన్నల కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు తెలియదు మరి ఇక్కడ ఎందుకు చూస్తే లేరు మరి ఇక్కడ వివక్ష ఎందుకు చూస్తారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా పరికరించి మా పేద ప్రజల పైన భేదాల నుంచి తక్షణమే రేపే ఇక్కడ మీరు ఏదైతే సొసైటీ ద్వారానా ఐకేపీ ద్వారానా కొనుగోలు చేస్తారు మీరు ఏ దాని ద్వారా ఉందండి రైతులను ఆదుకోనండి దీంట్లో రాజకీయం ఏంటండి కళ్యాణ మండలం ఏ విలేజ్ లో కూడా ఎక్కడ ఉండలేదు ఈ రాజకీయం చేస్తే ఎట్లా దయచేసి మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం తక్షణమే రేపే మీరు ఇక్కడ మాటి గ్రామంలో స్టార్ట్ చేసి వివిధ గ్రామాల చేయాలని మేము ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే లేని ఒకవేళ ఈ జొన్నలను కొనకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున ప్రజలను తరలించి మేము మండలంలో ఎంఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓ దగ్గర పోయి మేము పెద్ద ఎత్తున ధర చేయడానికి కూడా సిద్దంగా ఉన్నాం మా రైతుల తరఫు నుంచి తక్షణమే మీరు దీనికి స్పందించి అధికారులు కూడా కలెక్టర్ కూడా ఇక్కడ ఉన్న ఆర్టీఓ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కూడా వీటిపైన తక్షణమే శ్రద్ద వహించి వీటికి పండించుకున్నటువంటి రైతులు ఎన్నో తిప్పలు పడి లేనిపోని మూడు రూపాయలు మిత్తికి తెచ్చుకొని జొన్నలు కొనుక్కొని పంటలు వేసుకుంటే ఈ రోజు వాళ్ళు అమ్ముకొని ఇంత సంసారం గడుపుకుందామంటే అమ్ముకునే పరిస్థితి లేకుండా అయిపోతుంది దయచేసి ఎమ్మెల్యే గారు ఈ రైతుల పైన దయ నుంచి మీరు తక్షణమే ఎమ్మెల్యే గారు ఎంపీ గారు తక్షణమే మీరు ప్రభుత్వం ద్వారా ఈ జొన్నలను కొనుగోలు చేపేయాలని మీకు కోరుకుంటున్నాం